దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the Lord. Hallelujah, hallelujah. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేయాలని నేనెంతో ఆశపడుతూ ఉన్నా. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో నుంచి రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనము నుండి 10వ వచనం వరకు మనం ధ్యానం చేయాలని నేనెంతో ఆశపడుతూ ఉన్నా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఘనురాలైనటువంటి స్త్రీని గురించి మనము తెలుసుకోవాలని ఆశపడుతూ ఉన్నా. ఘనురాలైనటువంటి స్త్రీ షూనేమీయురాలు. ఈమెను గురించి ఈరోజు మనము ధ్యానం చేయాలని నేనెంతో ఆశపడుతూ ఉన్నా. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం చాలా సందర్భాలలో ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేసాం, ఈ వాక్యాన్ని మనం నేర్చుకున్నాం, ఈ వాక్యాన్ని అనేక మంది సేవకుల ద్వారా కూడా మనం విన్నాం. అయితే ఈ రాత్రి ప్రభువు మరి మన ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడడానికి ఎంతో ఆశపడుతూ ఉన్నాడు. ఈమె గనురాలు అని దేవుని వాక్యము చెబుతూ ఉంది. ఈమె షునేము అనే పట్టణములో నివసిస్తున్నటువంటి ఒక స్త్రీ. ఈ స్త్రీ గనులలో అనేకమైనటువంటి స్త్రీలలో కొనియాడబడినటువంటి స్త్రీ ఈమె. ఈ స్త్రీ చాలా గొప్ప స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈమె దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. దేవుని యందు భయము, దేవుని యందు భక్తి, దేవుని యందు మరి ఆమె జీవించినట్లుగా మనం దేవుని వాక్యం లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. అంత గొప్ప స్త్రీ ఆమె గనురాలు అంటే, గనురాలు అనబడినది అంటే ఆమె అందరికీ ఆమె ఆ పేరును తెచ్చుకోలేదు. ఆమె అంతరికీ ఆమె పొందుకున్న పేరు కాదది. దేవుడే ఆమెను గనురాలుగా పిలిచాడు. ఆమేన్. Praise lord. హల్లెలూయా. ఎవరు పిలిచారు? దేవుడే ఆమెను గనురాలుగా ఎంచుకున్నాడు. ఆమె పొందుకుంటే వచ్చింది కాదు, ఆమె అంతరికి ఆమె తెచ్చుకున్న పేరు కాదు, కానీ దేవుడు గనురాలుగా ఆమెను ఎంచుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఆమె చూసినప్పుడు ఆమెకు కొన్ని లక్షణాలు ఉన్నాయి, మంచి గుణ లక్షణాలు ఆమెలో మనం చూస్తాం. నేను కొన్ని లక్షణాల గురించి దేవుని వాక్యంలోనికి వెళ్ళి ముందుగా ఆమెలో ఉన్నటువంటి కొన్ని లక్షణాల గురించి నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నా ప్రియ దేవుని బిడ్డలారా. ఒకటి, ఘనురాలు అని దేవుని వాక్యం చెప్పబడుతుంది. ఆమె ఘనురాలు అని దేవుని వాక్యం చెప్పబడుతూ ఉంది. రెండవ మాట చూసినప్పుడు ఆతిథ్యము ఇచ్చేటువంటి స్త్రీ అని దేవుని వాక్యం చెబుతా ఉంది. 4వ అధ్యాయము 8వ వచనంలో నుంచి 13 వచనాలు మనం ధ్యానం చూసినట్లయితే, ప్రభునందు praise the lord, hallelujah, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె ఘనురాలుగా పిలువబడింది. రెండవదిగా ఆతిథ్యం ఇచ్చేటువంటి స్త్రీగా పిలువబడింది. మూడవది విశ్వాసము లోబడే స్త్రీ. ఎవరంటే ఈమె? లోబడేటువంటి స్త్రీ. మరి విశ్వాసములో ఘనురాలు, సంతృప్తి కలిగినటువంటి స్త్రీ, నిబ్బరము కలిగినటువంటి స్త్రీ, పట్టుదల కలిగినటువంటి స్త్రీ, కృతజ్ఞత కలిగినటువంటి స్త్రీ ఈమె. ఆమేన్. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎవరంట ఈమె? షూనేమీయురాలు. ఒకటి ఘనురాలు అని పిలువబడుతూ ఉంది. అది ఘనురాలుగా ఎంచబడింది అంటే అది దేవుడే ఆమెకిచ్చాడు. అది దేవుడే ఆమెను ఎన్నుకున్నాడు, దేవుడే ఆమెను పిలుచుకున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. అందుకనే ఆ పేరు రావటానికి కలిగిన కారణం ఏంటంటే ఆమెలో ఉన్నటువంటి భక్తి కలిగినటువంటి జీవితం, ఆమెలో ఉన్నటువంటి దైవభక్తి, ఆమెలో ఉన్నటువంటి ఆ దైవభక్తిని బట్టి ఆమె దేవుడు గనురాలుగా అన్నాడు. బైబిల్ గ్రంథములో మనం చూస్తున్నప్పుడు, పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే ఆమెకి ప్రత్యేకమైనటువంటి పేరు ఏమీ లేదు. అయితే గనురాలు అని దేవుడే పిలిచాడు, దేవుడే ఆమెకు ఘనత ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆమెలో ఉన్నటువంటి మరొకటి ఏంటంటే ఆతిథ్యం ఇచ్చేటువంటి స్వభావం ఉంది. రెండవది లోబడేటువంటి స్త్రీ, ఆమె లోబడే తత్వం ఉంది. మూడు, విశ్వాసము ఘనురాలు ఆమె, విశ్వాసములో ఘనురాలు. నాలుగు, సంతృప్తి కలిగినటువంటి స్త్రీ ఆమె. ఇన్ని కారణాలు మనము ఆమెలో మనము చూస్తూ ఉన్నాం. అయితే మన దేవుని యొక్క గ్రంథములో, దేవుని యొక్క లేఖనములో మనం చూసినప్పుడు ఒకానొక దినాన ఆ యొక్క షునేము అనేటువంటి పట్టణమునకు ఎలీషా ప్రవక్త ఆ పట్టణానికి వస్తా ఉన్నాడు. ఆయన వస్తూ ఉన్నప్పుడు ఆ స్త్రీ ఆమెను చూసి ఏమంటుందంటే, దైవజనుడి దగ్గరికి వెళ్ళి, ఆ యొక్క దేవుని సేవకుడు ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఆ ప్రవక్తను బ్రతిమిలాడుతా ఉంది, ప్రవక్తను వేడుకుంటుంది. దైవజనుడా, నీవు నా ఇంటికి రా, నీవు నా ఇంటికి వచ్చి నీవు నా ఇంటిలో భోజనము చెయ్యి. Amen. Praise the God. Hallelujah, hallelujah. ఏమంటున్నాడు ఆయన? ఆమె ఏమంటుంది? నా ఇంటికి రా అని దేవుని యొక్క సేవకుణ్ణి బ్రతిమలాడుకుంటుంది, ప్రవక్తను బ్రతిమలాడుకుంటుంది. భోజనం చెయ్యి, ఇప్పుడు చేయటం కాదు కానీ నీవు ఎప్పుడు వచ్చినా ఈ పట్టణానికి, ఈ షునేము అనే పట్టణానికి నువ్వు ఎప్పుడొచ్చినా నా ఇంటికి వచ్చి నా ఇంటిలో నువ్వు భోజనము చేయాలని ఆ యొక్క స్త్రీ, ఆ యొక్క ఘనురాలు ఆయనను బ్రతిమిలాడుకుంటుంది. చూడండి, ఆమెకు ఆతిథ్యం ఇచ్చేటువంటి ఈ స్త్రీ ఆతిథ్యం ఇచ్చేటువంటి స్త్రీ ఈమె. ఏమే, దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవునికి లోబడేటువంటి స్త్రీ. ఎందుకంటే ఈమె భక్తురాలు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కాబట్టి ఈమె దేవుని యొక్క సేవకుడిని బలవంతం చేస్తా ఉంది. దైవజనుడా నీవు రా, దైవజనుడా నా ఇంటిలో భోజనము చేయి, నువ్వు ఎప్పుడొచ్చినా నా ఇంటికి రావాలి, నా ఇంటిలో నువ్వు పని చూసుకున్న తర్వాత నా ఇంటికి వచ్చి నా ఇంటిలో నువ్వు బస చేయాలని ఆమె ఏం చేస్తా ఉంది? వేడుకుంటూ ఉంది, బ్రతిమలాడుకుంటూ ఉంది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. అయితే దైవజనుడు ఆమె ఇంటికి వచ్చి ఆమె ఇంటిలో ఆతిథ్యము, ఆమె ఇచ్చినటువంటి ఆతిథ్యమును ఆమె ఏం చేస్తా ఉంది? స్వీకరిస్తా ఉంది. ఆయన స్వీకరిస్తున్నాడు, తీసుకుంటున్నాడు, ఆయన వెళుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు తన భర్తను పిలిచి అంటుంది, ఆ భర్తతో చెబుతూ ఉంది, తన పెనిమిటితో చెబుతూ ఉంది, అయ్యా ఇదిగో మనకి ఇంటికి వచ్చుచున్నటువంటి దైవజనుడు భక్తి కలిగినటువంటి వాడు. ఎలాంటి వాడంటే ఆయన భక్తి కలిగినటువంటి దైవజనుడని నేను ఎరుగుదును. కాబట్టి మనము ఆయన కొరకు ఇదిగో గోడ గదిని కట్టించదాం.
ఏం చేయాలంటే ఆమె ఒక గోడ మీద, ఆ గోడ మీద గదిని కట్టించి దానిలో మంచముంచి దానిలో బల్లుంచి పీట పెట్టి దీపస్తంభాన్ని పెట్టాలని తన భర్తకు ఆమె ఏం చేస్తా ఉందంటే తెలియజేస్తా ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, తన భర్త ఆమె ఏదైతే చెబుతూ ఉన్నదో ఎందుకు చేయాలి అనే మాట కూడా అతను మాట్లాడకుండా ఆమె ఏమి చెబితే అది చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు క్రైస్తవ సంఘములో మనం చూసినప్పుడు ఒక కుటుంబములో ఆ భార్య, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీ దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి స్త్రీ మరి తన కుటుంబాన్ని నడిపిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క కుటుంబం ఏం చేస్తుందంటే ఆమెకున్నటువంటి భక్తి బట్టి, ఆమెకున్నటువంటి ఆ యొక్క దేవుని యొక్క భయమును బట్టి ఆమె చేస్తున్నటువంటి ప్రార్థనను చూసి ఆ కుటుంబం ఏం చేయబడాలి? మార్చబడాలి, దేవునిలోనికి రావాలి. నువ్వు ఒకవేళ లోకములో నీవు జీవిస్తూ ఉంటే, లోకానుసారమైనటువంటి బ్రతుకుని నువ్వు బ్రతుకుతూ ఉంటే, నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ యొక్క తల్లిని బట్టి, నీ కుటుంబంలో ఉన్న యజమానులను బట్టి నువ్వేం చేయాలంటే నువ్వు దేవునిలోనికి రావాలి, దేవుని వైపు నువ్వు తిరగాలి. భర్త ఉన్నాడు, భర్త మారు మాట్లాడలా, ఎందుకు చేయాలి అనలా, ఎందుకు ఆయనకు మనం చేయాలి, ఎందుకు ఇంకా ఎవరైనా చేస్తారా కదా అని ఆయన ఏమాత్రము కూడా సమాధానము చెప్పలా. ఎందుకంటే ఆయన భక్తిపరుడని, ఆయన నేను ఎరుగుదును అని అన్నది. ఆయన ఏం చేశాడంటే చక్కగా దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఆ కార్యాలన్నీ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ మనం చూస్తూ ఉన్న ఆయన ఇంటిలో ఉన్నటువంటి ఏ పనిని కూడా పట్టించుకున్నట్లుగా మనం చూడట్లేదు. అక్కడ ఆయన పనేంటో ఆయన చేసుకుంటున్నాడు. ఇంటిలో ఉన్న ప్రతి కార్యమును కూడా ఈ యొక్క ఘనురాలైనటువంటి ఈ షూనేమీయురాలు ఆ కార్యాలన్నీ చూసుకుంటుంది, ఆ ఇంటిని నడిపిస్తూ ఉంది. ఆ ఇంటిలో ఏ అవసరత ఉన్నా ఆమె చేసుకుంటుంది, ఆమె చూసుకుంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి కుటుంబములో మనం ఉండాలి, అలాంటి కుటుంబముగా మనం ఉండాలి, ప్రార్థన కలిగిన కుటుంబంగా మనం జీవించాలి, దైవభక్తిగా. ఈరోజు ఎవరన్నా దేవుని సేవకుడు ఆ మార్గాన వస్తున్నట్లయితే మనం చాలామంది ఏం చేస్తారంటే, మనం ఒక ఊరు వచ్చారనుకోండి, ఆ ఊరు వచ్చినప్పుడు ఆ ఊరిలో ఆ యొక్క దేవుని సేవకుడు వచ్చినప్పుడు చూస్తే అందరూ ఎగతాళి చేస్తామంటారు. ఎవరు కూడా ఆయన ఏదో వస్తున్నాడులే, ఏదో కూటికి జరక్క లేదో ఆహారానికి జరక్క వస్తున్నాడు అని ఎగతాళి చేసేవారే ఉన్నారు. కానీ ఇలా ఆతిథ్యం ఇచ్చి దేవుని యొక్క సేవకుడు అంటే దేవుడే వచ్చాడనేటువంటి ఆలోచన కలిగి ఆతిథ్యం ఇచ్చేటువంటి మనస్సు లేకుండా పోతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకేం చేస్తారు? ఎగతాళి చేస్తారు. నీకేం పని లేదా, నీకేం పాట లేదా, నువ్వెందుకు వారిని చూస్తున్నావు, ఆయన దారిని ఆయన పోనీయొచ్చు కదా అని చాలామంది అనేటువంటి భర్తలు ఉన్నారు. చాలామంది అనేటువంటి భర్తలు ఉన్నారు. కానీ ఈ యొక్క షూనేమీయురాలు అనేటువంటి భర్త మారు మాట్లాడలా. ఆమె ఏది చెబితే అది చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆమె ఏమి చెబితే ఆ పని చేస్తున్నాడు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన వచ్చినప్పుడు ఆయనకు ఒక మేడ, ఆ గోడ మీద ఒక గదిని కట్టించి ఏం చేశారు? గదిని కట్టించి ఆయన బస చేయటానికి మంచం వేసి ఒక బల్ల పెట్టి పీట పెట్టి ఇంకేం చేశారు? దీప స్తంభము ఒకటి మరి పెట్టి ఆయనకి అనేకమైనటువంటి సౌకర్యాలను అక్కడ కల్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆతిథ్యం ఇస్తూ ఉంది మంచి స్త్రీగా. అందుకనే దేవుడు ఏమన్నాడంటే ఈమె ఘనురాలు అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. దేవుని లేఖనము చెబుతూ ఉంది. చూడండి, ఒకానొక దినాన దేవుడు ఇక్కడ చూద్దాం, అబ్రహాము మమ్రే వనములో సింధూర ఆ వనములో ఆయన ఉన్నప్పుడు ఆయన అక్కడ గుడారం వేసుకుని ఆయన జీవిస్తూ ఉంటే ఒక దినాన దేవుడు ఆ యొక్క అబ్రహామును దర్శించడానికి, అబ్రహామును చూడటానికి దేవుడు ఆ స్థలానికి వచ్చాడు. ఆ స్థలానికి వచ్చినప్పుడు అంత దూరములోనే చూసి అబ్రహాము ఏం చేస్తున్నాడు? పరిగెత్తుకుంటూ వెళ్ళి వారిని తన ఇంటికి ఆహ్వానించుకున్నాడు. ఆహ్వానించి వారి కాళ్ళకు నీళ్ళిచ్చి, అయ్యా నేను మీ కొరకు ఆహారములు సిద్ధము చేస్తా, మీరు ఆహారము తీసుకుని మీరు నా దగ్గర నుంచి వెళ్ళాలని అబ్రహాం ఏం చేస్తున్నాడు? బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క సేవకుడును దేవునిని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే దేవునికి ఆతిథ్యం ఇవ్వాలి. ఎందుకు దేవునికి ఆతిథ్యం ఇవ్వాలి? దేవునికి విందు చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఇంటికి పిలవాలి. ఎందుకంటే ఆయన అంటున్నాడు, హృదయం అనే తలుపు యొద్ద నేను నిలబడి నేను తలుపు తట్టుచున్నాను. ఎవరైతే నా స్వరమును విని ఎవరైతే తలుపును తీస్తారో నేను వారి యొద్దకును వారు నా యొద్దకును వస్తారని, నేను వారితో ఉండి వారితో నేను భోజనము చేస్తానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆతిథ్యం ఇవ్వాలి దేవునికి. మనం దేవుణ్ణి ఆహ్వానించాలి నీ ఇంటిలోనికి. నీ ఇల్లు అనగా నీ హృదయము. నీ హృదయములోనికి దేవుణ్ణి ఎప్పుడైతే నీవు ఆహ్వానిస్తావో, నీ హృదయములోనికి దేవుని నీవు ఆహ్వానించి ఏం చేయాలి? ఆతిథ్యం ఇవ్వాలి. ఎందుకంటే నీవు లోబడే తత్వం నీలో ఉండాల. ఈ ఘనురాలికి లోబడింది, ఆతిథ్యం ఇచ్చే స్వభావం ఉంది, విశ్వాసం ఉంది, సంతృప్తి కలిగిన స్త్రీ, నిబ్బరము కలిగినటువంటి స్త్రీ, పట్టుదల కలిగినటువంటి స్త్రీ, కృతజ్ఞత భావము కలిగినటువంటి స్త్రీ. ఇన్ని లక్షణాలు ఆమెలో ఉన్న ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే ప్రభు అబ్రహాము ఏం చేశాడు? ప్రభువుకి ఆతిథ్యము చేశాడు. ఆయన అబ్రహాము దగ్గర దేవుడు ఏం చేశాడంటే భోజనము చేశాడు. ఆతిథ్యాన్ని దేవుడు స్వీకరించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా. కాబట్టి ఈమెమి చేసింది? మంచము ఆయనకి ఏం చేసింది?
గది ఏర్పాటు చేసింది. ఆ గదిలో అనగా చూడండి, ఆతిథ్యానికి సాదృశ్యముగా ఉంది. ఆ గదిలో ఆయన వచ్చినప్పుడు, ఆయన వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ ప్రాంతంలో వచ్చినప్పుడు ఆ గదిలో ఆయనకి వెళ్ళి అక్కడ బస చేస్తూ ఉన్నట్లుగా దేవుని వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బస చేస్తూ ఉన్నాడు. దేవుని ఆ ఇంటిలోనికి వచ్చినప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత రెండు మంచము అని రాయబడి ఉంది. ఏం పెట్టింది ఆ గదిలో? మంచం ఉంది. మంచము దేనికి సాదృశ్యము? రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో 8వ వచనంలో చూస్తా, మంచము అనగా సహవాసమునకు సాదృశ్యముగా ఉంది. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎవరితో సహవాసం చేయాలి? దేవునితో సహవాసము చేయుట. మంచము అనగా సహవాసం. సహవాసం అంటే ఎవరితో సహవాసము? దేవునితో సహవాసము చేయుట. మంచము అనగా సహవాసం. ఈ లోకములో నీవు ఎవరితో సహవాసము చేస్తూ ఉన్నావు? ఎవరితో నీవు సహవాసం చేస్తూ ఉన్నావు? దేవుని వాక్యము చెబుతూ ఉంది, అబ్రహాము అంట దేవునికి ఎలాంటి వాడంట? నీ స్నేహితుడైన. చూద్దాం, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనములో మనం చూసినప్పుడు అన్నాడు, నీ స్నేహితుడైన అబ్రహాము అని రాయబడి ఉంది. ఎవరంట? ఎవరు అబ్రహాం? ఎవరంట? దేవునికి స్నేహితుడంట. ఏమే దేవుని స్తోత్రం కలిగిన గాక. మనము దేవునికి సహవాసము కలిగి ఉండాల. అక్కడ మంచము అనగా దేవునితో సహవాసమని అర్థం. నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉండాలా, నీవు దేవునితో సాంగత్యమును కలిగి ఉండాలా. అది మంచము సహవాసానికి సాదృశ్యముగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దేవుని సహవాసం కలిగి ఉండాలి. ఈ లోకంలో నీవు ఎవరితో సహవాసం చేసినా ఆ సహవాసము అది వ్యర్థమైనటువంటి సహవాసం, అది వ్యర్థమైనటువంటి జీవితం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో సహవాసం కలిగి నీవు నేను ఉండాలా. ఏమే ఎవరితో సహవాసము? దేవునితో సహవాసం. మూడవది బల్ల. చూడండి, ఇక్కడ ఆ యొక్క గదిలో మంచం ఉంది, బల్ల ఉంది. బల్ల అనగా ఏంటి? దేవుని ప్రజలతో సహవాసము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఎవరితో సహవాసం కలిగి ఉండాలి? దేవుని యొక్క ప్రజలతో మనము సహవాసము కలిగి ఉండాలా. దేవుని ప్రజలతో మనం ఎప్పుడైతే సహవాసము కలిగి ఉంటామో, మంచము అనగా దేవునితో సహవాసం, బల్ల అనగా దేవుని ప్రజలతో. ఈనాడు క్రైస్తవ సమాజము ఏం చేస్తూ ఉందంటే, అనేక మంది ప్రజలు ఏం చేస్తున్నారంటే లోకానుసారమైనటువంటి సహవాసమును కలిగి ఉన్నారు. లోకానుసారమైనటువంటి సహవాసము ఎక్కడికి నడిపిస్తుంది అంటే అది నరకానికి నడిపిస్తుంది, అది పాపానికి నడిపిస్తుంది, అది ఎక్కడికి నడిపిస్తుంది అంటే అది నరక పాత్రుడిగా నిన్ను చేస్తుంది. అందుకనే ప్రభువు ఏమంటున్నాడంటే, ప్రభువు ప్రజలతో, దేవుని ప్రజలతో నువ్వు సహవాసము కలిగి ఉండాల. దేవుని ప్రజలతో నువ్వు సహవాసము కలిగి ఉంటే ఆ ప్రజలు ఏం చేస్తారంటే, వారిద్దరూ కూడా కూడి ఉన్నప్పుడు, వారు సహవాసము కలిగి ఉన్నప్పుడు వారిలో ఎలాంటి సహవాసం ఉండదంటే దేవుని మాటలే. వారు ఏ మాట మాట్లాడినా దేవుని గురించి, తన కుటుంబంలో ఉన్న ప్రార్థన గురించి, తన బిడ్డల ఎదుగుదల గురించి, తన పిల్లల యొక్క ఆశీర్వాదపు యొక్క విధానాల గురించే మాట్లాడుకుంటారు. అదే లోకానుసారములో ఉన్నటువంటి వ్యక్తులు అయితే ఏం చేస్తారంటే వారితో సహవాసం చేస్తే లోకానుసారమైనటువంటి ముచ్చలమ్మ ముచ్చట్లు, పొరుగువారి గురించి ఎత్తిపడవటం, పొరుగువారి గురించి చెప్పటం, వారు అలాంటి వారు, వారు ఇలాంటి వారు, అనేకమైనటువంటి మాటలతో వారి కాలయాపన చేస్తారు. ఎవరితో సహవాసం చేస్తే? లోకానుసారమైనటువంటి ప్రజలతో, లోకానుసారమైనటువంటి వ్యక్తులతో మనం సహవాసము చేస్తే ఆ యొక్క సహవాసం ఎక్కడికి తీసుకెళ్ళొద్దంటే నరకానికి తీసుకెళ్ళద్ది. అదే నీవు దేవుని యొక్క సన్నిధిలో నీవు దేవుని యొక్క సహవాసము కలిగి దేవుని ప్రజలతో నీవు సహవాసము కలిగి ఉంటే, దేవుని ప్రజలతో నీవు ఉన్నట్లయితే ఆ సహవాసము పరలోక పట్టణానికి, దేవుని సమక్షానికి వెళ్ళటానికి, దేవునితో కలిసి ఆనందంగా జీవించేటువంటి భాగ్యము మనకు కలుగుద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగవ మాట అక్కడ ఏముందంట? పీట. పీట అనే మాట దేనికి సాదృశ్యముగా ఉంది? సువార్త కొరకు సిద్ధ మనస్సు కలిగి జీవించుట. దేని కొరకంట? సువార్త కొరకు సిద్ధ మనసు. అక్కడ బలిపీఠము, న్యాయపీఠం ఉన్నట్లుగానే సువార్త పీఠం కూడా ఉందని దేవుని వాక్యం చెబుతా ఉంది. బలిపీఠము, న్యాయపీఠం, సువార్త పీఠం. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క పీట దేనికి సాదృశ్యంగా ఉందంటే సువార్త. సిద్ధ మనసు కలిగి, సువార్తకు సిద్ధ మనసు కలిగి మనం ఉండాలి. అలాంటి జీవితాన్ని మనం జీవించాలని దేవుని వాక్యం చెబుతా ఉంది. నీ మనస్సు ఎలా ఉండాలి? సువార్త కొరకు నువ్వు, దేవుని వాక్యము కొరకు నువ్వు తహతహలాడిపో ఉండాలి. దేవుని వాక్యం వినాలి, దేవుని వాక్యమును నేను చూడాలి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆదివారం వస్తేనే బైబిల్ తెస్తారు, మిగతా రోజుల్లో పరిశుద్ధ గ్రంథం వైపు చూడరు. మిగతా రోజుల్లో పాస్టర్లు కూడా అంతే చేస్తున్నారు. ఏంటంటే ఆదివారం వచ్చి ఆదివారమే అక్కడ అరలో ఉన్నటువంటి బైబుల్ తెస్తారు. ఆ బైబుల్ తీసి బైబుల్లో ఉన్నటువంటి దుమ్ము దులిపేసి ఆ రోజు పుస్తకం తీసి చదువుతారు. ఆ రోజు ఏదో చెబుతారు, కానీ అది ఆత్మీయంగా ఉండదు, ఆత్మీయ ఎదుగుదలకి ఉపయోగపడదు ఆ సువార్త.
ఎలాంటి సువార్త ఉపయోగం ఉంటుందండి? నువ్వు ప్రతి దినము కూడా నీ వాక్యాన్ని చదవాలి, ఆ వాక్యాన్ని ధ్యానించాలి. నీవు దేవుని ప్రజలకు సువార్తను అందిస్తూ ఉన్నావంటే ఆ సువార్త అది ఎలా ఉండాలంటే ఆత్మీయ సువార్తలాగా ఉండాలి. లోకానుసారంలో తిరగటం, లోకానుసారమైన పద్ధతులు చేయటం, నువ్వేదో చేయటం, ఆదివారం వచ్చి బోధ చేయటం, ఆ బోధ దేవునికి ఇష్టమైనటువంటి బోధ కాదు. ప్రేమ దేవుడు ఆత్మీయంగా ఉండాలి, బలముగా ఉండాలి. నీవు ప్రతిరోజు కూడా నలగగొట్టబడాలి. నీవు ప్రజలకు సువార్తను అందిస్తున్నావంటే, నువ్వు సువార్త సిద్ధ మనసు కలిగి నీవు ఉన్నావు అంటే, నువ్వు సువార్త పీఠమును నువ్వు పట్టుకున్నావు అంటే, ప్రియ దేవుని బిడ్డ, నీవు దేవుని వాక్యాన్ని ప్రతిరోజు కూడా, ప్రతి దినమును కూడా నువ్వేం చేయాలి? సువార్తను నీవు ధ్యానము చేయాలి. సువార్తను నువ్వు చదవాలి. దేవుని వాక్యం సేవకులు ఏం చెబుతున్నారు? చదువులేని వాళ్ళు విన్న వాక్యాన్ని ధ్యానం చేయాలా, నెమరవేయాలా. ఆ వాక్యం ఏం చెబుతుంది? వాక్య ప్రకారంగా నీవు జీవించువాడులాగా ఉండాలా. వాక్యానుసారమైనటువంటి జీవితము నీవు ఉండాలా. దేవునితో నీవు సహవాసం కలిగి ఉండాలి. దేవుని ప్రజలతో నీవు సహవాసం కలిగి ఉండాలి. అంటే దేవుని యొక్క సువార్తకు నువ్వు సిద్ధ మనసుతో ఉండాలి. ఐదవ మాట చూద్దాం, దీపస్తంభము. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. దీపస్తంభము. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము అని లేఖనములో ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం 20వ అధ్యాయం 27వ వచనంలో ఏమని చెబుతుందంటే, అంటే నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టినటువంటి దీపం అంట. సువార్త నీ వింటున్న ఆ దీపస్తంభము మీద ఏదైతే వెలుగుతూ ఉందో, ప్రదీపము వెలుగుతూ ఉందో, ఆ వెలుగు నీలో ఉండాలా. ఆ యొక్క ఆ ప్రదీపము నీవై ఉండాలా. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఎప్పుడు వెలిగించబడిన వాడవై ఉండాలా. చూడండి, ఇది నిత్యము వెలుగుతూ ఉండాలా. కాబట్టి ఆ నూనె కావాలి. ఆ నూనె పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం. ఆ నూనె ఎలా తీయబడాలి? ఏమండి, ఒలీవల తైలము అచ్చ దంచి, ఏమండి, దంచి తీయబడినటువంటి ఒలీవ తైలము ఉండాలా. ఆ నూనె పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ గది దేవుని యొక్క సేవకునికి ఒక గదిని ఏర్పాటు చేసింది, మంచం పెట్టింది, బల్ల ఉంచింది, పీట పెట్టింది, ఆ దీపస్తంభమును కూడా పెట్టి దేవుని యొక్క సేవకుని ఆ రీతిగా ఆమె గౌరవించింది, ఆ రీతిగా ఆమె ఆహ్వానించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీవు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఒక స్త్రీ, ఒక ఘనురాలైనటువంటి ఒక స్త్రీ ఏం చేసిందంటే, ఆమె దేవునికి లోబడింది, దేవుని వాక్యానికి లోబడింది, దేవుని యందు విశ్వాసముతో ఆమె నిబద్ధతను కలిగి నిబ్బరము కలిగి ఉంది. ఒకరోజు ఏం చేస్తున్నాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె ఏం చేస్తూ ఉందంటే దేవుని వాక్యమును చూడండి, దేవుని యొక్క దైవజనుడు చూడండి, ఆమెకు కుమారులు పిల్లలు లేరు. పిల్లలు ఇవ్వడానికి దేవుని సిద్ధముగా ఉన్నప్పుడు చూడండి, ఆమె యొక్క భర్త ఎలా ఉన్నాడు? ఆమె యొక్క భర్త ముసలివాడై ఉన్నప్పుడు ఆమె ముసలితనములో ఆమెకి మరి కుమారుణ్ణి అనుగ్రహించారు. చూడండి ప్రియమైన దేవుళ్ళారా, అక్కడ చూసినప్పుడు ఎంత గొప్ప ఆశీర్వాదము ఆ కుటుంబంలోనికి వచ్చి ఆశీర్వాద కుటుంబముగా ఆ ఇల్లు ఉంది. ఆ ఇల్లును ఆశీర్వదించాడు, ఆ ఇల్లును దీవించాడు, ఆ ఇల్లును ఆ గొప్పగా చేశాడు. గొప్ప కుమారుని దేవుడు నీ అవసరం ఏదో దేవుడు గుర్తిస్తాడు. నువ్వు అడగకపోయినా, నువ్వు ఒకవేళ నీ అవసరతలో నీవు ఉండి దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థించినప్పుడు నీ అవసరతను ఎరుగుతాడు. చూడండి, ఎంత ఆశ్చర్యముగా ముసలితనములోని దేవుడు ఏం చేశాడు? కుమారుడిని అనుగ్రహించాడు. భర్త ముసలివాడు. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేసినటువంటి దేవుడు ఆయన మర్చిపోయేటువంటి దేవుడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఘనురాలైనటువంటి స్త్రీ ఆ కుటుంబాన్ని ఏ రీతిగా అయితే కట్టుకుందో, ఆ దైవ దేవునికి ఆతిథ్యం ఏ రీతిగా ఇచ్చిందో, దేవుని సేవకుని ఏ రీతిగా అయితే గౌరవించిందో, అలాంటి గౌరవము, అలాంటి భయభక్తులు కలిగి మనం ఏం చేయాలి? జీవించాలి. ప్రియమైన దేవుని, భయభక్తులు కలిగినటువంటి బిడ్డలుగా, భయభక్తులు కలిగినటువంటి కుటుంబంగా మనం ఉండాలి. అప్పుడు మన కుటుంబం ఆశీర్వదించబడుతుంది. దేవునితో సహవాసం, దేవుని పిల్లలతో సహవాసం. ఏమండి, సువార్త దీపములాగా ఉండాలి. దీపములాగా నువ్వు ఎప్పుడు నీ దగ్గర నూనె ఉండాలా, సిద్ధపడి ఉండాలి. సిద్ధ మనసు కలిగి నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తలల వంచండి. పరిశుద్ధుడా, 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 ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, మీకు వందనాలు. ఈ సమయంలో మరి నీ బిడ్డలైనటువంటి నన్ను నిలవబెట్టుకొని విత్తబడిన ఈ వాక్యమును అనేక మంది విని, అనేక మంది తమ ఆత్మీయ జీవితంలో మేలులు పొందుకొని తమ దైనందిక జీవితంలో అనేక మేలులు పొందుకోవడానికి సహాయం చేయండి. ఘనురాలు ఏ విధంగా తన కుటుంబాన్ని కాపాడుకుందో, తన కుటుంబాన్ని కట్టుకుందో, అలాంటి బిడ్డలుగా మేము ఉండులాగిన సహాయము చేయండి అని అడుగుచూ ఉన్నాం. ప్రభువా, అయా, ఇదిగో సహవాసము అనగా దేవునితో సహవాసం, దేవుని ప్రజలతో సహవాసం, సిద్ధ మనసు, సువార్త అనేటువంటి సిద్ధ మనసుతో ఎప్పుడు కూడా వెలిగించబడేటువంటి నూనెతో మేము ఉండటానికి సహాయం చేసి, వినుచున్నటువంటి ప్రతి బిడ్డను కూడా నీ ఆత్మీయ మేలుతో నింపి, నీ కృపలో బలపరిచి భద్రపరిచి నీ నామమునకు మహిమ తెచ్చుకుని తోడైండి నడిపించుమని మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచూ ఉన్నాము. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.